ప్రజాసేవే పరమావధిగా, గ్రామాభివృద్ధే లక్ష్యంగా తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు దిండి గ్రామ sarpanch ముదునూరి శ్రీనివాసరాజు. రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలోని చిన్న గ్రామం దిండి. ఈ గ్రామ సమాజ సేవకులైన ఎందరో కమ్యూనిస్టు యోధులను అందించింది. ఉద్యమాల పురిటిగడ్డగా పేరొందింది. ఎంతో చరిత్ర ఉన్న దిండి గ్రామం నుండి సమ సమాజాన్ని కాంక్షించే ముదునూరి శ్రీనివాసరాజు సర్పంచ్గా ఎన్నికయ్యారు. ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో sarpanch అయినప్పటికీ గత ప్రభుత్వం అనుసరించిన విధానాల వలన తాము ప్రజలకు ఏమీ చేయలేకపోయామని శ్రీనివాసరాజు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పల్లెటూళ్లే దేశానికి పట్టుకొమ్మలని నమ్మే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గత మూడేళ్లుగా సుమారు పది లక్షల రూపాయల సొంత నిధులతో గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు శ్రీనివాసరాజు. దిండిని అభివృద్ధి చేసి గ్రామ ప్రజల రుణం తీర్చుకుంటానని తెలుగుదేశం సీనియర్ నాయకుడు, దిండి గ్రామ ప్రథమ పౌరుడు రాజు పేర్కొంటున్నారు. గత ప్రభుత్వం పంచాయతీలకు ఇచ్చే నిధులు సైతం వాడేసుకుందని, కూటమి అధికారంలో వచ్చిన వెంటనే పంచాయతీలకు నిధులు మంజూరు చేసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో స్థానిక సంస్థలు తిరిగి పూర్వవైభవాన్ని పొందుతాయని ఆయన అన్నారు.
ముదునూరు శ్రీనివాసరాజు, దిండి sarpanch. ముఖ్యంగా నేను నెగ్గి మూడు సంవత్సరాలు అవుతుంది. ఎన్నో అభివృద్ధి బాగా చేయాలని తపన అని దృష్టిలో చేశాను. కానీ ఈ మూడు సంవత్సరాలు నా జీవ వృధా అయింది. లేదో కలో గంజో కాసుకున్నట్టు మా పంచాయతీకి వచ్చిన నిధుల్లో మా ఖర్చులతో తీసుకోకుండా వేరేగా ఒక వాటర్ ట్యాంకు, ఓ పది పదివేలు పదివేలు పట్టే వాటర్ ట్యాంకు, అది ట్యాంకరు అది కట్టాం. నెక్స్ట్ చిన్న చిన్న రోడ్లు ఓ మూడు మరామతులతో సీసీ రోడ్లు మూడు వేసాం. ఈ మూడు ఇప్పుడు ఇంకా సంవత్సరంన్నర ఉంది. ఈ సంవత్సరంన్నరలో నా విలేజ్లో అంటూ ఏ ప్రాబ్లం లేకుండా నా పని నేను చేసుకుని సక్రమంగా ఆ రోడ్లని మొత్తంగా ఫిలప్ చేస్తాను. ఆ నమ్మకం అయితే వచ్చిన ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, ఆయన సపోర్ట్ బాగుంది. అలాగే చంద్రబాబు నాయుడు మా నాయకుడు, ఆయన ఆయన సపోర్ట్ అద్భుతం. రాష్ట్రం బాగుండాలంటే విలేజ్లు బాగుండాలని తపన ఆయనకు ఫస్ట్ నుంచి ఉంది. ఆ తపన వలన మేము అదృష్టంగా ఈ ఈ సంవత్సరంన్నర ఆయన టైం ఇస్తూ ఇంకా ఐదు నెలలు మా పనులన్నీ ఫిలప్ చేసి అందరికీ మమ్మల్ని మమ్మల్ని నెగ్గించినందుకు వాళ్ళకి కృతజ్ఞతగా మేము చేసి పనులు రుణం తీర్చుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.